ఓం శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer. Sitting jobs ఎక్కువైపోవడము లేదా కంటిన్యూస్గా నిలబడి మాత్రమే చేసే జాబ్స్ ఉండడం వల్ల చిన్న వయసులోనే చాలా మందికి మోకాళ్ళ నొప్పుల సమస్య అనేది తయారవుతోంది. చెప్పుకోలేరన్నమాట. చిన్న ఏజ్లోనే మోకాళ్ళ నొప్పులు రావడం వల్ల, అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఏజ్ నుంచే మనం ఇంకా ఎంత ఏజ్ తీసుకున్నా సరే జాబ్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంటుంది. ఆ ఏజ్ నుంచే మోకాళ్ళ నొప్పులు రావడం వల్ల ఈ ఏజ్లోనే మోకాళ్ళ నొప్పులు వచ్చాయి నీకు ఏంటి అని అడుగుతారేమో అని వాళ్ళు లోపల లోపలే బాధపడుతూ ఎవరికీ చెప్పుకోలేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు వారికి మోకాళ్ళ ప్రాబ్లం వల్ల వచ్చిన నొప్పులు కాదండి, అది చాలా హెల్దీగానే ఉంటారు. వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల వాళ్ళకి ఆ పెయిన్స్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని వాతం నొప్పులు అంటారు. ఈ నొప్పులు చాలా తొందరగానే తగ్గిపోతాయి కొంచెం కేర్ తీసుకున్నారు అంటే. లేదు అంటే దీర్ఘకాలికంగా మనం అలానే వదిలేసాము అంటే అవి కంటిన్యూ అయ్యి కంటిన్యూస్గా ఆ పెయిన్స్ అనేది తగ్గకపోవడము, వారికి ఇక లైఫ్ లాంగ్ అది కంటిన్యూ అవ్వడం అనేది జరుగుతుంటుంది. అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఇప్పుడు చూపించబోయే ఎక్సర్సైజెస్ రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయండి. Just five to ten minutes time పడుతుంది. ఈ టైం స్పెండ్ చేసి రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేశారనుకోండి, మీ వర్కింగ్ అవర్స్ లో కూడా మీరు చాలా యాక్టివ్ గా వర్క్ చేయగలుగుతారు. మరి అంత సింపుల్ గా చిన్న ఏజ్ లోనే మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారికి వారి మోకాళ్ళ నొప్పులను తగ్గించే ఆసనాలేంటో చూద్దాం. చూడండి, ఇలా స్టాండింగ్ పొజిషన్ లో రెండు నీస్ ని ఒకటే విధంగా ఉంచుకోవాలి. టోస్ ని కూడా ఇలా హీల్స్ ని ఒకటే టచ్ చేసి ఇలా ఉంచుకోవాలి. హ్యాండ్స్ రెండు సైడ్స్ కి మెల్లగా టోస్ మీద స్టాండ్ అవుతూ హీల్స్ ని పైకి లిఫ్ట్ చేస్తూ డౌన్ చేయాలి. చూడండి, ఇన్హేల్, బ్రీత్ చేస్తూ పైకి, బ్రీత్ అవుట్ కిందకి, breathe in up, breathe out down, breathe in up, breathe out down, breathe in up, breathe out down. తరువాత హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసి ఇదే ప్రాక్టీసెస్ మరలా చేయాలి. చూడండి, breathe in up, breathe out down, breathe in up, breathe out down.
Breathe in, up, maintain చేద్దాం. One two three four five six seven eight nine ten. Breathe out, down, slowly down the hands. ఇలాంటి సెట్స్ ఫోర్ నుంచి సిక్స్ సెట్స్ ప్రాక్టీస్ చేశారనుకోండి, టోస్ దగ్గర నుంచి హిప్ లైన్ వరకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. అప్పుడు నీ మీద స్ట్రెయిన్ అనేది తగ్గుతుంది. బ్లడ్ ఫ్లో చక్కగా ఉండడం వల్ల ఆ వాతం నొప్పులు అనేది తొందరగా తగ్గిపోతాయి. దీని తర్వాత మెల్లగా లెగ్స్ ని చూడండి, నీస్ ని ఫ్రంట్ బ్యాక్, ఒక లెగ్ ముందు తీసుకుంటే ఒక leg back, just like pedalling చేసినట్టు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నామనుకోండి, నీ దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా జరుగుతుంది. ఎంటైర్ లెగ్స్ కూడా చక్కగా స్ట్రెచెస్ జరిగి కాళ్ళ నొప్పులు లేదా యాంకిల్ పెయిన్స్, మడిమలు అంటాం కదా నొప్పులు, అరిపాదాల నొప్పులు కూడా చాలా చక్కగా తగ్గిపోతాయి. దీని తర్వాత చూడండి, హీల్ మీద వాకింగ్ చేయాలి ఇలాగా చూడండి, ఇలా హీల్ మీద వాకింగ్ చేస్తూ ఉన్నారనుకోండి, మడిమల నొప్పులతో పాటు మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. తర్వాత ఇలా టోస్ మీద కూడా వాకింగ్ చూడండి. ఇది ఇంట్లోనే ఉండి ప్రాక్టీస్ చేస్తూ ఉండొచ్చు. మనం వాకింగ్కి వెళ్ళినప్పుడైనా సరే ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నామనుకోండి, చక్కగా పాదాల నొప్పులు, మడమల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు చక్కగా తగ్గుతాయి. దీని తర్వాత మెల్లగా ఇలా బెండ్ అయ్యి నీస్ మీద పామ్స్ ఉంచుకొని మెల్లగా రొటేషన్స్. అంటే మనం కంటిన్యూస్గా నిలబడో కూర్చొనో ఉంటాం కాబట్టి మనకు ఈ మూమెంట్స్ అనేది మన నీస్కి జరగకుండా ఉంటాయి. మజిల్స్ అన్ని కూడా, ఈ నీ చుట్టుపక్కల ఉన్న మజిల్స్ అన్ని కూడా చాలా టైట్ అయిపోయి ఉంటాయి. సో దానికి బ్లడ్ సర్క్యులేషన్ అందక వాతం నొప్పులు అనేది, మోకాళ్ళ నొప్పులు అనేది స్టార్ట్ అయిపోతాయి. ఇలా ప్రాక్టీసెస్ చేస్తూ ఉన్నామనుకోండి చక్కగా తగ్గుతాయి. చూడండి, out in, out in, out in, out in, out in, ఇలా ఫోర్ టైమ్స్ నుంచి స్టార్ట్ చేసి మెల్లగా సెట్స్ పెంచుకుంటూ మీకు ఎప్పుడు ఏ టైంలో అనుకూలంగా ఉంటే ఆ టైంలో ఈ ప్రాక్టీసెస్ అనేది ఎర్లీ ఇన్ the morning ఎప్పుడైనా సరే మన ప్రాక్టీస్కి చాలా మంచి టైం. ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనుకోండి, ఇలాంటి వాతం నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, అరిపాదాల నొప్పులు ఇవన్నీ కూడా చాలా తొందరగా మనకు రిలాక్స్ అవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా బాగా వెయిట్ ఎక్కువ ఉన్నారు, లేదంటే పీసీఓడి కానీ, థైరాయిడ్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, థైరాయిడ్ తోటి ఈ మధ్య చాలా మంది వెయిట్ పెరిగిపోతున్నామని కంప్లైంట్స్ చేస్తున్నారు. అది నిజమండి. మన పొల్యూషన్ కారణంగా కావచ్చు, మన ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కావచ్చు మనకు ఒబెస్ అనేది రావడం జరుగుతుంది. అందరూ బాగా ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల ఒబేస్ వస్తుందేమో అనుకుంటారు, అది అపోహ మాత్రమే. టైంకి నిద్రపోకపోవడము, లేదు అంటే సరైన ఆహారం తీసుకోకపోవడము, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండడము, ఇవన్నీ కూడా బరువు పెరగడానికి కారణాలు. అలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు మా వద్ద జరుగుతున్న ఆన్లైన్ క్లాసులో జాయిన్ అయ్యారంటే వారికి వెయిట్ లాస్ కోసం చక్కని పరిష్కారాలు లభిస్తాయి. ఆన్లైన్ క్లాస్ కోసం మమ్మల్ని సంప్రదించగలరు. నమస్తే.